హాయ్ అండి, ఓం శక్తి, ఓం శ్రీ మాత్రే నమ. Welcome to Lucky to Lalli channel అండి. ఈరోజు అయితే కొత్త ఆఫర్స్ మీ ముందుకు వచ్చేసాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ లో జాయిన్ అవ్వచ్చు. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. పైన నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకే మీకు ఫోర్ ఫైవ్ డేస్లో ఆర్డర్ అనేది వచ్చేస్తుంది. లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి, ఒక లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది మాకు చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? పాపిడి బిళ్ళ కలెక్షన్ అండి. సో ఇవి పీసెస్ అనేవి అయిపోయినాయి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అంటే ఆన్లైన్లో కదా, ఆఫ్లైన్లో ఎక్కువ అయిపోయినాయి మాకు. సో ఇది ఒకటి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? షిప్పింగ్తో కలిపి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ కూడా కలిపి వన్ ట్వంటీ రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోవచ్చు. లైవ్ చాట్లో అన్నా డైరెక్ట్గా లైవ్లో బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ ట్వంటీ షిప్పింగ్ కూడా కలిపి. చూసుకున్నారు ఒకసారి చూసుకోండి. రెడ్ స్టోన్స్ వచ్చింది, పింక్ కలర్ స్టోన్స్ అండి. ఇదిగోండి పింక్ కలర్ స్టోన్స్, ఫినిషింగ్ కూడా బాగుంది. రౌండ్ కింద జుంకాలు ఇచ్చాడు. సో మనకి ఫంక్షన్స్కి వాటికి చాలా యూజ్ అవుతుంది. సరే, చాలా బాగుంది. సో ఇది ప్రైస్ వచ్చేసి మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిపి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. Only one twenty rupees. Interest ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది పాపిడి బిళ్ళ అండి. ఇది షిప్పింగ్తో కలిపి మీకు నూట యాభై రూపాయలు పడుద్ది. షిప్పింగ్ కూడా కలిపి, షిప్పింగ్ ఛార్జెస్తో కూడా కలిపి నూట యాభై రూపాయలు పడుతుంది. చూసారా, ఇది multi colour stones, white and red stones వచ్చినాయి. షిప్పింగ్ కూడా కలిపి నూట యాభై రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. లైవ్ చాట్ చూస్తున్న వాళ్ళు డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. చూడండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ షిప్పింగ్ కూడా కలిపి.
సో ఇందులో అయిపోయినాయి అండి, ఓన్లీ టూ పీసెసే ఉన్నాయి. ఓన్లీ టూ పీసెసే ఉన్నాయి, రెండు మోడల్సే ఉన్నాయి. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. ఏదైనా కానీ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ కూడా కలిపి వస్తుందండి. చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. Hello, good morning. Good morning అండి. హాయ్ అండి, how are you? చూసుకోండి, రెండు పీసెసే ఉన్నాయండి, అయిపోయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెండు పీసెస్ బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఒక్కొక్కటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళు మీకు మీకు ఐదారు రోజుల్లో పార్సల్ అనేది వస్తుంది. పోస్టల్ అవైలబుల్ అండి, రీజనబుల్ ప్రైజెస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి, టూ పీసెస్ రెండు మోడల్స్ ఉన్నాయి. ఇదైతే వన్ ట్వంటీ రూపీస్ అండి, షిప్పింగ్ కూడా కలిపి వన్ ట్వంటీ రూపీస్. షిప్పింగ్ కూడా కలిపి one twenty rupees. Double tap please అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మీ లైక్ మాకు చాలా యూజ్ అవుతుంది. ఇది only one twenty rupees. ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి వాటి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ అంటే చాలా మంది లైక్ చేస్తారు. ఓకేనా? How are you? Fine అండి, I'm fine. మీరు ఎలా ఉన్నారు? డిజైన్స్ చూసుకోండి, మోడల్స్ చూసుకోండి. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్తో మేము ముందుకు వస్తుంటాము. హాయ్ అండి, hi hi, how are you? Yeah fine అండి, మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చేస్తున్నారు? హాయ్ సిస్టర్స్, హాయ్ బంగారాలు. తక్కువ ప్రైజెస్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. Only one fifty rupees with shipping కూడా కలిపి. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఓన్లీ రెండు పీసెస్లే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్లో బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను. నెక్స్ట్, కాఫీలు తాగారా? టిఫిన్లు చేశారా? చేసే ఉంటారులేండి, ఇప్పుడు దాకా ఎందుకుంటారు? ఎందుకుంటారు? Red green. So మీకోసం అయితే ఇయర్ రింగ్స్ తీసుకొచ్చేసాను. మంచి కలర్ కాంబినేషను, చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి మన దగ్గర. How are you?
ఫైన్ అండి, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో లైవ్ చూస్తున్న వాళ్ళు డబుల్ ట్యాప్ ఇచ్చి ప్లీజ్, మీరు ఇచ్చే లైక్ మాకు చాలా యూజ్ అవుతుంది. సో మీకు ఇంకా మంచి మంచి మోడల్స్ మంచి మంచి తక్కువ ప్రైజెస్ లో చూపిస్తానండి, ఓకేనా? సో ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా కాంబినేషన్ చాలా బాగుంటది. చూసారా, కనిపిస్తుందా? పొద్దు తిరుగుడు పువ్వు అంటారు కదా, పొద్దు తిరుగుడు పువ్వు టైప్ లో ఆ టైప్ లో వచ్చింది. బ్యాక్ వచ్చేసి ఈ బటన్ సిస్టమ్ వస్తుంది బ్యాక్ వచ్చేసి, ఓకేనా? ఇవి మూడు సెట్లు వస్తాయి, మూడు కలర్స్ మూడు వస్తాయి. ఫ్రీ షిప్పింగ్ నూట యాభై రూపాయలు free shipping, only one fifty rupees free shipping. Interest ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, లైవ్ చాట్ లో మెసేజ్ చేసి బుక్ చేసుకున్న పర్వాలేదు. త్రీ కలర్స్ అండి, త్రీ శారీస్ మీద కానీ మూడు డ్రెస్సుల మీద కానీ దేని మీద కూడా మ్యాచ్ అవుతుంది, మల్టీ కలర్. ఇదిగోండి, ఒకటి పర్పుల్, ఒకటి ఒకటి వచ్చేసేమో బ్లూ కలరు, ఇంకోటి వచ్చేసేమో రెడ్ కలరు. ఒకసారి చూసుకోండి, డిజైన్ కూడా చాలా బాగుంటది. Wow, very nice yeah. చూసారా, చాలా బాగున్నాయి కదా. హాయ్ సిస్టర్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ లో జాయిన్ అవ్వచ్చు, మీరు లైవ్ లో మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. మీకు ఏదైనా ఆర్డర్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి, లైవ్ లో బుక్ చేసుకున్నా పర్వాలేదు, ఓకేనా? ఈ మూడు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping, one fifty rupees free shipping. Interest ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, red, purple and blue colour అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. హాయ్ అండి, hi hi, how are you? Interest ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. Only one fifty rupees, only one fifty rupees, shipping charges కలిపి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే, ఓకేనా? ఇందులో ఓన్లీ రెండు సెట్లే ఉన్నాయి, ఆఫ్లైన్ లోనే తీసుకున్నారు, రెండు సెట్లే ఉన్నాయి. ఈ కలర్ కాంబో ఒకటి, ఇంకో కలర్ చూపిస్తాను. ఇందులో మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోవచ్చు. సో దీంతో ఈ కాంబోకి వచ్చేసి ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూసారా? Pink, pink and green and orange, pink green orange, only one fifty rupees. Shipping charges తో కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే మీకు ఎంత పడుతుందో ఆలోచించుకోండి. ఇంత రీజనబుల్ ప్రైజెస్, చాలా తక్కువ ప్రైజెస్ లో పెడుతున్నాము ఆఫర్ అనేది. సో లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మమ్మల్ని. పింక్ ఎంతైనా పింక్ పింకేనండి, పింక్ని మించింది ఇంకోటి ఉండదు. My favourite colour.
ఇది మిడిల్లో కూడా చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి, మిడిల్లో కూడా చాలా బాగుంది చూసారా. పింక్, ఈ గ్రీన్ అండ్ ఈ ఆరెంజ్, ఈ మూడు ఈ మూడు సెట్స్ వచ్చేసి only one fifty rupees free shipping, free shipping. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. లైవ్ చాట్లో బుక్ చేసుకున్నా పర్వాలేదు, ఫ్రీ షిప్పింగ్ నూట యాభై రూపాయలు మాత్రమే. టూ కలర్స్ చూపించేసాను కదా, నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ ఇవి రింగ్స్, ఇవి కూడా తక్కువ ప్రైజెస్ అండి. నేను అన్ని రీజనబుల్ ప్రైజెస్ పెడతాను, హెవీగా పెట్టను. Simple items, reasonable prices. Interest ఉన్న వాళ్ళు లైన్లో జాయిన్ అవ్వచ్చండి. చూస్తున్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మల్ని. అలాగే మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ డైలీ మీ ముందుకు వస్తుంటాము. ఓకేనా? సో నా వాట్సాప్ నెంబర్ అయితే పైన మెన్షన్ చేస్తున్నాను చూడండి. నా వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. లైవ్ చాట్లో బుక్ చేసుకున్నా పర్వాలేదు, వాట్సాప్ నెంబర్ బుక్ చేసుకున్నా పర్వాలేదు. Eight six three nine double seven two eight four nine. Okay, ఇది నా వాట్సాప్ నెంబరు. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి బుక్ చేసుకోండి. ఫోన్పే నెంబర్ కాదండి ఇది, ఓన్లీ వాట్సాప్ నెంబర్ మాత్రమే. పైకి వెళ్ళా మా పైన ఉందో కదా, ఎందుకు వచ్చేస్తుందో. ఓకే, నెంబర్ కనిపిస్తుంది కదా మీకు, అంటుంది ఇక్కడే వస్తుంది అంట. ఓకేనా, నెంబర్ కనిపిస్తుంది కదా, eight six three nine double seven two eight four nine అండి. ఓకేనా, ఇదిగోండి ఈ త్రీ రింగ్స్ వచ్చేసి మీకు one fifty rupees free shipping. Hello అండి, హాయ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. Only one fifty rupees free shipping, free shipping. ఇదిగోండి మోడల్ ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి సిల్వర్ టైప్లో వస్తుంది, సిల్వర్. ఓకేనా, చూడండి కనిపిస్తుందా డిజైన్ కనిపిస్తుందా?
సిల్వర్. నెక్స్ట్ వచ్చేసి అనమాట ఇది వైట్ స్టోన్ వస్తుంది మిడిల్లో, చుట్టూ కూడా స్టోన్స్ వస్తుంది. సెకండ్ ఓకే, ఇది వచ్చేసేమో మిడిల్లో వచ్చేసి బ్లాక్ స్టోన్ వస్తుంది, రౌండ్ ఏమో తేనె కలర్ టైప్ లో ఉంటుంది. మూడు ఇది కాదు, ఈ మూడు ఈ మూడు కలిపి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే. ప్లీజ్ లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ లైకింగ్ అనేది మాకు చాలా సపోర్టింగ్ గా ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఓకేనా బంగారాలు? చూసుకోండి ఒకసారి. ఇవి ఎక్కువ లేవు, ఇవి ఎక్కువ పీసెస్ లేవండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? చూడండి తీసేస్తున్నాను, మోడల్ చూసుకోండి ఒకసారి, మోడల్ చూసుకోండి, తీసేస్తున్నాను. ఒకటి రెండు మూడు, only one fifty free shipping. Like చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నల్లపూసలు, షార్ట్ అండి, షార్ట్ సైజ్. అక్కలు చెల్లెళ్ళు బంగారాలు లైవ్లో ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైజెస్, రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నాము, ఆఫర్ పెడుతున్నాము. ఓకేనా? లైవ్ చూస్తున్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. చూసారా, మూడు మూడు మోడల్స్ వచ్చినాయి. త్రీ పీసెస్ షిప్పింగ్ కూడా కలిపి మీకు two hundred rupees, only two hundred rupees shipping కూడా కలిపి. షార్ట్ నల్లపూసల దండలండి. ఒకసారి మోడల్స్ చూసుకోండి. ఇది వచ్చేసి మిడిల్ లో సింబల్ వచ్చింది, అంటే కపుల్స్ వచ్చింది, చాలా బాగుంది డిజైన్ కూడా. ఓకేనా? షార్ట్ వస్తుంది.
ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మాకు. ఓకేనా? ఇది ఒక మోడల్. ఇది మిడిల్లో చిన్న వైట్ స్టోన్ వచ్చింది, సింపుల్గా సింపుల్గా బాగుంటుంది. ఓకేనా? ఇది ఒక మోడల్. ఎక్సలెంట్గా ఉంది ఇది. లాకెట్ చాలా బాగా వచ్చిందండి, చూడండి లాకెట్ చాలా బాగుంది. సో ఈ త్రీ పీస్ వచ్చేసి only two hundred rupees, only two hundred అండి. Free shipping, free shipping two hundred rupees. Interest ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. ఇందులో కూడా ఎక్కువ పీసెస్ లేవండి, ఓన్లీ రెండు సెట్లే ఉన్నాయి, ఓన్లీ రెండు సెట్లే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ టూ హండ్రెడ్, షిప్పింగ్ కూడా కలిపి టూ హండ్రెడ్ రూపీసేనండి. రెండు సెట్లే ఉన్నాయి ఇందులోని, ఆఫ్లైన్లో తీసుకుంటున్నారు, రెండు సెట్లే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు మోడల్స్, మూడు దండలు వస్తాయి. కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? ఇదిగోండి త్రీ సెట్స్ మీకు కలిపి టూ హండ్రెడ్ రూపీసేనండి. Three sets two hundred rupees, shipping కూడా కలిపి అండి, షిప్పింగ్ ఛార్జెస్ కూడా కలిపి. సిస్టర్స్ బంగారాలు లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ చాట్ చేయొచ్చు, లైవ్ చాట్ చేయొచ్చు, రిప్లై ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో దీనిలో లైవ్లోనే బుక్ చేసుకోండి. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లోనే బుక్ చేసుకోవచ్చు. ఇది త్రీ సెట్స్ వస్తాయి, త్రీ సెట్స్ షార్ట్ వస్తుందండి. Only two hundred with shipping కూడా కలిపి, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి దీంట్లో ఇది ఒక మోడల్, ఇది ఒకటి వైట్ స్టోన్ వస్తుందండి. ఈ మూడు ఈ మూడు కలిపి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోవచ్చు, ఎందుకంటారా ఇవి ఉన్నాయి ఓన్లీ రెండు సెట్లే ఉన్నాయి. ఆఫర్ పెట్టాం కాబట్టి అయిపోయినాయి, రెండు సెట్లే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి, లైవ్ చాట్లో అయినా బుక్ చేసుకోవచ్చు. త్రీ పీస్. నా నెంబర్ వచ్చేసి eight six three nine double seven two eight four nine.
ఇప్పుడు షార్ట్ చూపించాను కదా, ఇప్పుడు లాంగ్ చూపిస్తాను. మోడల్ చూసుకోండి. మోడల్. హాయ్ సిస్టర్, సాయి బంగారాలు లైవ్లోకి రావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది రెండు వస్తాయి మీకు, రెండు వస్తాయండి. షిప్పింగ్ కూడా కలిపి two fifty rupees, only two fifty rupees. Shipping కూడా కలిపి టూ ఫిఫ్టీ రూపీస్. చూసారా? షార్ట్ కాదు, ఫుల్ కాదు, అది మీడియం సైజ్ వస్తుంది. చూపిస్తాను ఉండండి. ఈ సైజ్ వచ్చింది సిస్టర్స్, ఈ సైజ్ వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వస్తాయండి. లే చూసారా, టూ ఫిఫ్టీ రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు డబుల్ టాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇది ఓన్లీ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అండి. రెండు చైన్స్ వస్తాయి, రెండు చైన్స్. ఓకేనా? హాయ్ బంగారాలు, హాయ్ సిస్టర్స్. లైవ్లో జాయిన్ అవ్వచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్లో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. డబల్ టాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇంత తక్కువ ప్రైస్లో ఆఫర్స్ అనేది ఎవరు పెడతారు చెప్పండి. వచ్చేసి బ్రాస్లెట్స్ చూపిస్తాను. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బ్రాస్లెట్స్ రీజనబుల్ ప్రైజెస్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తాను. బ్రాస్లెట్స్ చూసారా? రెండు స్టార్ బటర్ఫ్లై కూడా ఇచ్చాడండి. బటర్ఫ్లై చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా యూస్ చేయవచ్చు. ఇది వచ్చేసి అన్ని లైట్ కలర్స్ వచ్చినాయి దీనికి. లైట్ కలర్స్ బ్రాస్లెట్స్ అండి, స్టోన్స్ వి చూడండి. ఇది బ్లాక్ అండ్ వైట్ వచ్చింది. బ్లాక్ బటర్ఫ్లై ఇచ్చాడు. ఇది ఫ్లవర్ టైప్ లో ఇచ్చాడు. ఫ్లవర్ టైప్ కనిపిస్తుందా? Only one sixty rupees free shipping. One fifty rupees free shipping అండి. మూడు బ్రాస్లెట్స్ వస్తాయి. మూడు bracelets only one fifty rupees free shipping. Interest ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ని బుక్ చేసుకోండి. Only one fifty free shipping. మూడు మూడు కలర్స్ అండి. బ్లాక్ అండ్ వైట్ ఒకటి, మల్టీ కలర్ లైట్ పూసలు ఒకటి, ఇదిగోండి మూడు మూడు కలర్స్. అదొక సెట్. పోస్టల్ అనేది అవైలబుల్ ఉంది. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మీకు ఫోర్ ఫైవ్ డేస్లో పార్సల్ వస్తుంది. ఓకేనా? రీజనబుల్ ప్రైజెస్ అండి, తక్కువ ప్రైజెస్ చేస్తున్నాము. చూడండి, అడ్జస్టబుల్ బ్రాస్లెట్స్ అండి. అడ్జస్టబుల్ అడ్జస్టబుల్ అండి, సిల్వర్ది. ఓకేనా? దీంట్లో కలర్స్ ఉన్నాయి. బ్లాక్ ఇవి వచ్చేసి ఎక్కువ లేవండి, ఓన్లీ టెన్ పీసెస్ ఉన్నాయి, అయిపోయినాయి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయిపోయినాయి. ఓన్లీ టెన్ ఉన్నాయి దీంట్లో. ఇందులో కలర్ కూడా black, blue colour, red colour and ఇది బ్లూ కలరు, బ్లాక్, ఈ గ్రీను, గ్రీన్ కలరు మోడల్ అయితే ఇలా వస్తుందండి. చూసారు కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఓకే, అడ్జస్టబుల్ ఉంటుంది. అంటే కొంచెం పెద్ద చేయి కాబట్టి సరిపోద్ది. చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. టూ కలర్ అండి, టూ పీసెస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్లో బుక్ చేసుకోండి. ఇది ఓన్లీ షిప్పింగ్తో కలిపి మీకు వన్ థర్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ కూడా కలిపి, షిప్పింగ్ కలిపి వన్ థర్టీ రూపీస్ అండి. సిల్వర్ సిల్వరు బటర్ఫ్లై మోడల్. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైవ్ వస్తుందండి, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, చూసుకోండి combination. Only one thirty rupees, shipping free shipping shipping కూడా కలిపి వన్ థర్టీ రూపీస్. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఓకే ఓకే ఇప్పుడు వచ్చేసి మీకు బ్రాస్లెట్స్ చూపించాను. అండ్ బ్రాస్లెట్స్ రెండు రకాలు చూపించాను. నల్ల పూసలు షార్ట్ లాంగ్ చూపించాను. ఇయర్ రింగ్స్ చూపించాను. వీటిల్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. ఓకేనా? ఓకే, నేను ఆఫ్టర్నూన్ లైవ్ పెడతాను. లైవ్లో ఇంకా వేరే మోడల్స్ చూపిస్తానండి, ఇయర్ రింగ్స్ అవి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? బాయ్.